మిమ్మల్ని పిలుస్తాం, మళ్ళీ పిలుస్తాం, అంతా అర్థమైంది కదా.
సైడ్ సైడ్
రా సార్, రా సార్, రా సార్. ఆ, సార్.
అలా నా పక్కనే.
జయ వెళ్ళు, పెద్దమా వెళ్ళు, తీసుకో. ఇటు ఇటు తిరుగు.
ఏ మనలో ఏమైనా రావని ఉందా అంటే ఎవరన్నా ఒక్కొక్కరు వరుసగా రావని.
అవునా? ఇస్తాం ఇస్తాం సార్, ఒక ఐదు నిమిషాలు ఫోన్ చేస్తాం.
గతంలో ముప్పై ఐదు సంవత్సరాల నుండి పెద్ద అడుగుజాడలో నడుస్తా మొన్న పోయిన తప్ప టికెట్ రాని పక్షంలో మేము వైసీపీకి పోవడం జరిగింది. ఆయన మంచితనము ప్రజలు ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరు ప్రజలకు అందరికీ తెలుసు. ఆయన మనసత్వ కట్టాడు అనేది చాలా నిజాయితీపరుడు. ఎవరికైనా కానీ చెప్పినామంటే దాని మాట కొనుక్కోకుండా ఎంతవరకైనా పోయి చేయగలుగుతాడు. మంచి నమ్మకస్తుడు, నిజాయితీపరుడు. అట్లా దాని ఉద్దేశంతో మేము తెలుగుదేశం టికెట్ నారా చంద్రబాబు నాయుడు ఇచ్చే సందర్భంలో ఆయనకు మంచి నిజాయితీపరుడు కావచ్చు, ఆయనకు చేయాలనే మంచి ఉద్దేశంతో ఆయన పార్టీలో చేరడం జరిగింది.
ప్రొద్దుటూరు మండలం చౌటపల్లి పంచాయతీలో తెలుగుదేశం పార్టీకి పార్టీలకి మార్తల లక్ష్మిరెడ్డి గారు ఆయన భార్య వాళ్ళ ఆధ్వర్యంలో ఏమో ఎక్స్ సర్పంచ్ కూడా ఉన్నారు. ఎక్స్ సర్పంచ్ వీరి ఆధ్వర్యంలో సుమారుగా నూరు కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేయడం జరిగింది. ఈ నిన్న దినము నన్ను పార్టీ అభ్యర్థిగా ప్రొద్దుటూరులో పార్టీ అభ్యర్థిగా నియమించిన తర్వాత వీరందరూ కూడా మేము బయట ఉండడం ఎందుకు, మేము కూడా పార్టీలో చేస్తామని నిర్ణయం తీసుకొని నిన్న పార్టీ అభ్యర్థి అభ్యర్థిగా నన్ను నిర్ణయించిన వెంటనే ఈ రోజు నూరు మంది తెలుగుదేశం పార్టీలో ఈ చౌటపల్లి గ్రామంలో చేరేదానికి మా అల్లుడు లక్ష్మీరెడ్డి గారు మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, నేను ఎక్కడుంటే ఆయన అక్కడ ఉంటాడు, బయట ఎన్ని చోట్ల తిరిగని ఎక్కడన్నా తిరగని ఎవరన్నా ఉండని నా అవసరం వచ్చినప్పుడు నాతో ఉంటాడు. అటువంటి మంచి నా బావమరిదికి బావమరిదికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో మేము మా మా కుటుంబము మేము ఎవరి పార్టీలో ఉండబడినప్పటికీ కూడా మమ్మల్ని వెన్నంటి ఉండి మా యొక్క అన్ని రకాల మా పార్టీకి మాకు సహకారం అందించే లక్ష్మీరెడ్డి కుటుంబానికి వారి బంధుమిత్రులకు ఈరోజు పార్టీలో వారు చేరిన వారందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తొంభై కుటుంబాలు ఇక్కడ వచ్చిన వాళ్ళు, కింద ఉండబడిన వాళ్ళు అందరూ ఇంకా కొంతమంది ఉన్నారు, కొంతమంది వాళ్ళు సమయానికి రాలేకపోయినారు. దాదాపు వంద కుటుంబాలు లక్ష్మీరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ చౌటపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరడం అయింది జరిగింది. నిన్న
నాయకుడు చేరినాడు అంతే గ్రామానికి అంతా ఆయనే ప్రతినిధి.
గతంలో వైఎస్ఆర్ సిపి పార్టీలో పనిచేసినాడు. గత ఎన్నికల్లో కూడా వాళ్లకు సహకరించడం జరిగింది. మేము అభ్యర్థి అయిన వెంటనే ఆయన పార్టీ మారి తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. ఎవరు ఏమడిగినా పెళ్లి చేసుకుంటా అంటే తాళిబొట్టు ఇప్పిస్తాడు, ఆ ఇబ్బందులు ఉన్నాయంటే ఎవరు ఎవరు ఏ బాధితుడు వచ్చి అడిగినా కూడా తప్పకుండా పది రూపాయలు సాయం చేసే మంచి మనస్తత్వం కలిగిన లక్ష్మిరెడ్డి గారు. ఈ ఊర్లో ఆయన సొమ్ము ప్రతి ఒక్కరూ తినేవాడే ఉంటాడు కానీ తినేవాడు ఉండడు. ఈ ఊరు దొరసానిపల్లె ప్రొద్దుటూరులో చాలా మంది అటువంటి మంచి దాత, దేవుడు అటువంటి మంచి హృదయం ఆయనకి ఇచ్చిన దానికి ఆ దేవునికి ఈ లక్ష్మిరెడ్డి గారు దాతగా ఆయన చేయి చాపి ప్రతి ఒక్కరికి ఇచ్చేవాడే తప్పక ఏం ఒక రూపాయి కూడా సంపాదించుకునేవాడు కాదు. కాబట్టి అటువంటి లక్ష్మిరెడ్డి గారికి మనస్ఫూర్తిగా నాకు అత్యంత ఆప్తుడు, నాకు బాగా కావాల్సిన వాడు లక్ష్మిరెడ్డి గారు. మాకు మా కుటుంబానికి ఆయనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి మరి తెలుగుదేశం పార్టీలో మా మామకు టికెట్ వచ్చింది, నేను వెంటనే నిన్న నేను వచ్చి నన్ను కలవడం జరిగింది. కాబట్టి మళ్ళీ నిన్ననే చెప్పినా సార్, నేను రాత్రి చెప్పినా ఈరోజు రెడీ చేసినాడు. అటువంటి మంచి కార్యకర్త, నమ్మకస్తుడు, అన్ని రకాల నాకు చేదోడు వాదోడుగా ఉండే మంచి వ్యక్తి లక్ష్మిరెడ్డి గారు. ఆయన భార్య కూడా.